హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు అయితే మనం శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో ఉన్నాము. Kothapet White House new shopping complex నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అలాగే ఎల్బీ నగర్లో కూడా ఇంకొక బ్రాంచ్ ఉంటుంది, మీకు తెలిసిందే. ఇక ఇప్పుడైతే ఫెస్టివల్స్ వచ్చేస్తున్నాయి కదండి, latest collections, fancy party wear sarees, అలాగే పట్టు శారీస్ కూడా చూపిస్తారంట. ఆ డీటెయిల్స్ అన్ని అడిగి తెలుసుకుందాం పదండి.
హాయ్ అమ్మా.
హలో సార్,
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Shri Mahalakshmi silks. మా షాప్ అడ్రస్ వచ్చేసి కొత్తపేట లొకేషన్లో ఉంటుందండి. డాక్టర్స్ కాలనీ ఆర్చ్ పక్కన వైట్ హౌస్ షాపింగ్ మాల్ అండి. అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ 144, 145 అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి పట్టు ఫ్యాన్సీ బోత్ వెరైటీస్ కూడా ఉన్నాయండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, మంచి డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు వెరైటీ చూద్దాం.
ఫస్ట్ వెరైటీ చూద్దాం. ఎలాంటి శారీస్?
ఫస్ట్ వెరైటీ వచ్చేసి ఇది రంగోలీ జార్జెట్ ఇది చూడండి,
అసలు నిజంగా రంగోలీలో ఎలా కలర్స్ ఉంటాయో కలర్ఫుల్ గా ఉందండి. ఇదైతే చూస్తే న్యూ ఇయర్ స్పెషల్ లా ఉంది.
స్పెషల్ మా. ఇంకొకటి వచ్చేసి మన జరీ కూడా వుడ్ జరీ మా ఇది.
నిజంగా స్పెషల్ ఉందండి. అంటే మరీ ఎక్కువ షైన్ కాదు, డల్ కాదు, డిఫరెంట్ ఉందండి.
టూ సైడ్స్ కూడా సేమే ఉంటుంది, మన
ఆ రెండు వైపులా సేమ్ ఉంటుంది.
సేమే ఉంటుంది మా.
ఊర్జరీ.
దీని బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వచ్చేసి చూడండి, బ్లౌజ్ వర్క్ కూడా వస్తుంది మా. ఇది ప్రింట్ కాదు, వీవింగే.
ఓకే, వీవింగ్, టోటల్ వీవింగ్ అండి. కానీ మనం సడన్ గా చూస్తే అట్లా అనిపిస్తుంది. అదే ఇది ఈ జరీ స్పెషాలిటీ అది.
దీని ప్రైస్ కూడా ఓన్లీ 1400 రూపీస్ మాత్రమే అండి.
ఓకే, 1400 రూపీస్ అండి. క్లాత్ చాలా సాఫ్ట్ ఉంది, కలర్ఫుల్ గా ఉంది. రంగోలీ జార్జెట్ ఊర్జరీ కాన్సెప్ట్ అంట, కొత్తగా ఉన్నాయి.
అలానే మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. అలానే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ కూడా అడిషనల్గానే ఉంటుంది.
ఓకే, 1400 రూపీస్. ఇంకా మీకు షిప్పింగ్ చార్జెస్ అడిషనల్గా ఉంటాయి.
చూడండి, ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఓన్లీ 1400.
నెక్స్ట్ వన్ చూద్దాం.
ఇది వచ్చేసి సెమీ డోలా సిల్క్లో మన కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది. పై బార్డర్ కూడా చిన్న బార్డర్ వస్తుంది.
ఓకే,
పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వచ్చేస్తుంది మా.
ఇలా
చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి.
క్లాత్ బాగుందండి, క్లాత్ ఫ్యాబ్రిక్ బాగుంది.
ఇది కాంబో ఆఫర్లు ఇస్తున్నా అండి.
ఓకే,
1550కి 2 శారీస్ అండి.
1550 రూపీస్ 2 శారీస్. అంటే ఇంకా డిజైన్స్ ఉన్నాయి, ఈ డిజైన్ కాకుండా వేరే డిజైన్స్ ఉన్నాయండి.
డిజైన్స్ కూడా
ఒకసారి చూద్దాం. ఇలా ఏవైనా 2 డిజైన్స్ మనము సెలెక్ట్ చేసుకోవచ్చు.
సెలెక్ట్ చేసుకోవాలి మా. మీరు కాంబో ఆఫర్ బ్రేక్ చేయాలనుకుంటే ఈ ఎపిసోడ్కి సంబంధించిన ఎనీ 2 శారీస్ తీసుకోవచ్చండి. ఆప్షన్ కూడా ఇస్తున్నాము. మీకు పట్టు శారీ ఒకటి, ఫ్యాన్సీ ఒకటి అలా కూడా తీసుకోవచ్చు.
ఓకే ఓకే, మనకి ఇందులో అయినా కాంబో ఆఫర్ తీసుకోవచ్చు, లేదంటే ఎపిసోడ్లో చూపించిన ఏ శారీస్ నుంచి అయినా ఏవైనా 2 శారీస్, కాకపోతే ఆ ప్రైస్ వేరు ఉంటుంది, ఈ ప్రైస్ వేరు.
2 శారీస్ తీసుకోవచ్చు. ఆ ప్రైస్ వేరు, ఈ ప్రైస్ వేరు వస్తుంది మా.
ఓకే, షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్.
అడిషనల్గా ఉంది.
నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది జార్జెట్ మా. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి చిన్న మనకి బార్డర్ వచ్చేసి ఫాయిల్ ప్రింట్ ఉంటుంది, చిన్న పైపింగ్ కూడా ఉంటుంది మా.
ఇలా పైపింగ్ ఉంటుంది. ఇది మనకి
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చూడండి,
మైకాలో బార్డర్ కానీ చాలా బాగుందండి.
మైకా వస్తుందా చూడండి,
ఫినిషింగ్ చాలా నీట్గా ఉంది. నార్మల్గా చూసినట్లేదు, క్వాలిటీ చాలా బాగుంది.
ప్రీమియం క్వాలిటీనే ఉంటుంది. చూడండి, పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది, ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయన్నా. ఇది వచ్చేసి ఓన్లీ 950 రూపీస్ మాత్రమే అండి, సింగిల్ శారీ.
950. వైట్ అయితే బాగా ట్రెండ్.
చూడండి, ఇది మార్కెట్లో 1400 వరకు సేల్ చేసిన వెరైటీ ఇది.
సో 950.
మన ప్రైస్ మాత్రం ఓన్లీ 950 రూపీస్ మాత్రమే. క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీనే. ఈ వెరైటీలో ఎన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి.
ఓకే, నెక్స్ట్ చూద్దాం.
ఈ సెమీ డోలా సిల్క్లో మనకి గ్యాప్ బార్డర్ శారీస్ ఇది. చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా
సెమీ డోలా, కానీ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. సెమీ డోలానే కానీ మంచి క్వాలిటీ ఉంది. పైన చిన్నగా జరీ బార్డర్ ఇచ్చారు.
చూడండి.
ఇక్కడ కింద వైపున చూస్తే జరీ లైన్స్ తో గ్యాప్ బార్డర్ లాగా ఇచ్చారు.
చూడండి, ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో చిన్న ప్రింట్ వస్తుందండి.
ఇది బ్లౌజ్.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా ఆఫర్లో ఇస్తున్నాం. కాంబో ఆఫర్లో వచ్చేసి 1200కి 2 శారీస్ అండి.
ఇది కాంబో ఆఫర్ 1200 రూపీస్ 2 శారీస్. ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయా సార్ ఇప్పుడు?
ఆ డిజైన్స్ ఉన్నాయండి. మీరు షాప్ విజిట్ చేశారంటే నంబర్ ఆఫ్ వెరైటీస్ కూడా చూసుకోవచ్చండి. నంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా ఉంటాయి. నేను కొన్ని మాత్రం మీకు చేస్తున్నాను. చూడండి, 1200కి 2 శారీస్. ఇది పెట్టుబడులకి చాలా బాగుంటాయండి. చిన్న చిన్న అకేషన్స్ కూడా ఇచ్చేసుకోవచ్చు. ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటుంది.
చూసారు కదండి డిజైన్స్ ఎంత బాగున్నాయో. 1200 రూపీస్ ఎనీ 2 శారీస్ తీసుకోవచ్చు. నెక్స్ట్
ఇది వచ్చేసి సెమీ డోలాలోనే మనకు వచ్చేసి మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి జూట్ వీవింగ్ కూడా ఉంటుంది. మన కంచి బార్డర్ వచ్చేసి యాంటిక్ జరీతో.
క్లాత్ అయితే చూడొచ్చండి ఎంత బాగుందో అసలు, క్వాలిటీ చాలా బాగుంది. వీవింగ్ బార్డర్ మళ్ళీ.
చూడండి, పళ్ళు కూడా మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేపాటికి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే ఉంటుంది, ప్లెయిన్ వస్తుందండి.
ఓకే,
చూడండి, వీటిలో కూడా మంచి colour Combinations designs ఉన్నాయి.
navy blue colour.
ఇవి కూడా కాంబో ఆఫర్లో ఇస్తున్నాము. 2200కి 2 శారీస్ అండి.
Okay, 2200 rupees any 2 saris తీసుకోవచ్చు. ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి.
మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. అలానే మీకు నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి. మీరు కాంబో అనేది మ్యాండేటరీ తీసుకోవాల్సి ఉంటుంది.
చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి.
ఓకే,
2200 2 sarees అండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది బనారస్ ఫ్యాన్సీలమ్మ.
నెక్స్ట్ చూద్దాం.
చిన్న కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. పై బార్డర్ కూడా చిన్న బార్డరే. పళ్ళు బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి. చూడండి,
బార్డర్ అయితే చాలా బాగుందండి. సేమ్ అంటే మనకి చీరలో ఇచ్చిన బార్డర్ ఇచ్చారు, నీట్గా ఉంది. ఇక్కడ చిన్న మ్యాంగో వీవింగ్ లే ఒకటి వచ్చేసి మళ్ళీ ఇక్కడ వీవింగ్ బార్డర్.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది కూడా కాంబో ఆఫర్లో ఇస్తున్నాను. 1700కి 2 శారీస్ అండి.
1700 రూపీస్ 2 శారీస్.
2 శారీస్.
ఈ డిజైనే కాకుండా డిజైన్స్ చూపిస్తారు, ఒక్కసారి చూడు.
చూడండి, ఇలా గ్యాప్ బార్డర్ కూడా
ఇది ఒక వెరైటీ. అంటే ఒక్క డిజైన్ చూపించడమే కాదండి, అందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఇంకా మనం సెలెక్ట్ చేసుకోవడం ఈజీ అయిపోతుంది.
కాంబో ఆఫర్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి.
అసలు క్వాలిటీ అయితే సూపర్ ఉందండి, ఇంకా దానికోసం ఏమి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ కలెక్షన్ మనకి ఇక్కడ కొత్తపేటలో అవైలబుల్ ఉంటుంది.
మనకు వైట్ హౌస్లోనే ఉంటుంది, ప్లస్ అగైన్ LPT మార్కెట్లో కూడా ఉంటుందండి.
ఓకే,
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది సాఫ్ట్ సిల్క్ మా ఇది.
సాఫ్ట్ సిల్క్
చూడండి, మనకి లెంత్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి జెరీ వీవింగ్ తో బ్రోకెట్ డిజైన్ ఉంటుందండి. విత్ ఇక్కత్ ప్రింట్ కూడా వస్తుంది. పై బార్డర్ కూడా చిన్న బార్డర్,
బాగుంటుందండి, లైట్ వెయిట్లో చాలా బాగుంటుంది. పళ్ళు ఇది,
పళ్ళు రిచ్ పల్లె వస్తుంది.
బ్లౌజ్ ఇట్లా. మీకు ఇంకా క్లాత్ చూస్తే ఐడియా వచ్చేస్తుందండి, ఇట్లా సాఫ్ట్ ఉంటుంది.
కాంట్రాస్ట్ వచ్చేసి
ఇంకా ఈ ఇక్కత్ డిజైన్ వల్ల ఇంకా బాగా కనబడుతున్నాయి. కలర్ చార్ట్ చూసేయండి, ఇందులో 3 కలర్స్ అయితే వచ్చాయి. ఇంకా నెక్స్ట్ డిజైన్ మారిపోతుంది,
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1100 రూపీస్ మాత్రమే అండి.
ఏ డిజైన్ అయినా 1100 రూపీస్.
ఎనీ డిజైన్
ఇది మొత్తం డిజిటల్లో పేస్టల్ కలర్ చార్ట్లో తీసుకున్నారు.
ప్రతి డిజైన్లో కూడా మనకు ఒక 3 or 4 colours available ఉంది. ఓన్లీ 1100 రూపీస్ మాత్రమే.
1100లో వస్తుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా ఉంటాయి. ఇంకా క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి, సిఓడి అయితే ఉండదు.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి బనారస్ ఫ్యాన్సీలో జామ్దాని వర్క్.
నెక్స్ట్ వన్ చూద్దాం.
చూడండి, చిన్న కంచి బార్డర్ వచ్చేసి
ఇదంతా కూడా వీవింగ్ లోనే వచ్చేసింది ఈ థ్రెడ్ కదా సార్ ఇది?
థ్రెడ్ వీవింగ్ అండి, జామ్దాని వర్క్ ఇది. చూడండి, టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది. శారీ కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది. పళ్ళు కూడా మనకి రిచ్ పల్లె వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది, సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లో.
ఇలా ప్లై
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే.
2000
2000. మార్కెట్లో బాగా ట్రెండీ వెరైటీ మా ఇది.
లైట్ వెయిట్ లో ఉన్నాయి, బాగా వచ్చాయి.
చూడండి, దాంతోపాటు ఇంకొక డిజైన్ కూడా ఉంది, ఇంకొక వెరైటీలో సేమ్ ప్రైస్లోనే. చూడండి, మనకి మీనా బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుట్ట వెరైటీ వస్తుందండి. ఇప్పుడు బనారస్ ఫ్యాన్సీ ఇది. ఈ శారీ 2000 రూపీస్ మాత్రమే.
ఇట్లా డిజైన్స్ అయితే ఉంటాయండి, చాలా గ్రాండ్ గా ఉన్నాయి. ఫెస్టివల్ పర్పస్ తీసుకోవాలంటే బాగుంటాయి. నెక్స్ట్ చూద్దాం.
ఇది వచ్చేసి వర్క్ శారీ అమ్మా. చూడండి,
అసలు మంచి డిజైనర్ శారీకి వచ్చామండి. ఇది చూడండి, లైట్ షేడ్ అండి, అంటే ఇంగ్లీష్ కలర్స్ అంటాం కదా, అట్లాంటి చార్ట్ అన్నమాట. ఈ వర్క్ చాలా నీట్ గా వచ్చింది విత్ క్రోషియా లేస్ బార్డర్ కూడా. మొత్తం 4 సైడ్స్ కూడా ఇదే బార్డర్ వస్తుంది వర్క్ తో. బాగున్నాయి.
శారీ మిడిల్ పార్ట్ కూడా మనకి స్టార్టింగ్ చైన్ వరకు ఉంటుంది.
ఇంకా నీ లెంత్ వరకు మిగతా వర్క్ ఉంటుందండి. ఇది
బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ఉంటుందమ్మా.
ఇలా ఈ కలర్ బాగా ట్రెండ్.
వీటిలో కూడా మంచి
ఇలా సింగిల్ స్టెప్ కూడా వేసుకోవచ్చు, ట్రాన్స్పరెంట్ అసలే లేదు. వైట్ ఇంకా బాగుంది.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2350.
సో బెస్ట్ ప్రైస్ లో అండి, ఎందుకంటే మెయిన్ క్వాలిటీ చాలా బాగుంది.
350.
2250. ఇది మళ్ళీ జార్జెట్ లో వచ్చింది. ఇది ఒక డిజైన్.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి. ఓన్లీ 2350.
నెక్స్ట్ వన్ ఇంకా
ఇది వచ్చేసి బనారస్ పట్టుమ్మా ఇది.
బెనారస్ పట్టు.
చూడండి,
అసలు ఇంకా పర్పుల్ ట్రెండింగ్ కలర్ చూసారా ఎంత గ్రాండ్ గా ఉందో, వావ్ అనిపించే విధంగా ఉంది.
ఇప్పుడు
సో చూసారు కదా,
చూడండి, పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వస్తుందా. బ్లౌజ్ వచ్చేసి చిన్న ఎంబోజ్ వర్క్ వస్తుంది, హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది.
ఇలా
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చూడండి, మంచి రెడ్ కలర్.
రెడ్ కలర్
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 3200 రూపీస్ మాత్రమే అండి.
3-2.
చూడండి, మంచి స్పెషల్ షర్ట్ కాంబినేషన్ ఇది. చూడండి, ఇది ఒక డిజైన్ బ్లాక్ మా ప్యూర్ బ్లాక్ వస్తుంది ఇది. ప్యూర్ రెడ్ ఇది.
ఓకే,
ఇన్ని కాంబినేషన్స్ ఉందండి. ఓన్లీ 3200.
నెక్స్ట్ వన్ చూద్దాం.
ఇది వచ్చేసి బనార్ జార్జెట్ మా కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి చెక్స్ వెరైటీ వస్తుంది. పై బార్డర్ కూడా చిన్న బార్డరే.
ఓకే, ఇట్లా
చూడండి, పళ్ళు కూడా మనకి రిచ్ పల్లె ఉంటుంది, చిన్న టెజల్స్ కూడా ఉంటుందండి. మనకి బార్డర్కి వచ్చేసి పైపింగ్ కూడా వస్తుంది.
మనకి కాంట్రాస్ట్ పైపింగ్ అనేది ఇచ్చారు. సో దీని ప్రకారం మనకి బ్లౌజ్ వస్తుంది
చూడండి, బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేసి చూడండి,
పింక్ మ్యాచింగ్. కలర్స్ చూసేయండి, బాగున్నాయి కలర్స్ అయితే.
చూడండి, ఇది ఒక మంచి కలర్ కాంబినేషన్ చూడండి. బ్లౌజ్ ఇది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2400 అండి.
2400 రూపీస్.
చూడండి, ఈ విధంగా కలర్స్ అయితే ఉంటాయి.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి మా.
24.
2400.
నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది బనారస్ ఫ్యాన్సీ మా. చూడండి, యాంటిక్ జరీతో శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి మీనాకరీ కళాంజలి వర్క్ వస్తుందండి.
బాగుందండి క్లాత్ చూసారా, అంటే డిజైన్ అయితే చాలా బాగుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ ఇంకా బాగుంది.
పళ్ళు కూడా మనకి రిచ్ పల్లె వస్తుంది. బ్లౌజ్ వచ్చేపాటికి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుందండి, ప్లెయిన్ వస్తుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే అండి.
2000లో.
2000.
అంటే జనరల్గా ఆర్గంజా అంటే కొంచెం బాగా థిన్గా ఉంటుంది అనుకుంటాం కదా, ఇది అలా లేదండి, బాగుంది.
ఫాలింగ్ వస్తుంది మా.
ఫ్యాబ్రిక్ సాఫ్ట్గా ఫాలింగ్ లాగా ఉంది. ఒకసారి చూడొచ్చు, ఇట్లా ఉంటుంది.
ఇది ఒక డిజైన్,
ఇంకొక డిజైన్, ఇది సేమ్ క్లాత్లో ఉన్నా సార్, ఇది
సేమ్ క్లాత్ మా. శారీ కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది. ఇది
బాగున్నాయి అసలు. కలర్స్ చూసారా ఎంత బాగా వచ్చాయో.
కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది పేరప్ చేసుకుంటే చాలా రిచ్ లుక్ ఉంటాయండి.
అమ్మా.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి. ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ వన్ చూద్దాం.
ఇది వచ్చేసి మంగళగిరి పట్టు అండి. సిల్వర్ జరీతో కడ్డీ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చెక్స్ వెరైటీ వస్తుంది.
మంగళగిరి.
పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుందండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేసి చిన్న జరీ లైన్స్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చెక్స్ వెరైటీ ఉంటుంది మా.
ఓకే,
ఇవన్నీ కూడా చేనేతలో తయారు చేయించిన వెరైటీ. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1600 రూపీస్ మాత్రమే.
1600 రూపీస్.
చూడండి,
చెక్స్ ప్యాటర్న్ అండి. అంటే మంగళగిరిలో మనకి ట్రెడిషనల్గా ఈ ప్యాటర్న్స్ చూస్తుంటాం కదా, అట్లా.
మనకి పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుందండి. మీరు షాప్ విజిట్ చేసి నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. ఈ వెరైటీలో వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ అండి ఓన్లీ 1600 రూపీస్ మాత్రమే. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి.
చూద్దాం ఇంకా.
ఇది వచ్చేసి ధర్మవరం టిష్యూ పట్టు మా ఇది. చూడండి, కంచి బార్డర్ వచ్చేసి అగైన్ స్కర్ట్ బార్డర్ కూడా ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీతో బ్రోకెట్ డిజైన్ అండి. విత్ మీనా వర్క్ వస్తుంది.
ఓకే,
పై బార్డర్ కూడా చిన్న బార్డరే, పళ్ళు రిచ్ పల్లే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది మా.
ఇట్లా
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చూడండి, దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1800 రూపీస్ మాత్రమే.
1800లో వస్తాయి.
చూడండి, ఇన్ని కూడా మనకి స్పెషల్ షర్ట్ కాంబినేషన్స్ అండి. ఇవన్నీ కూడా మా సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ. క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీనే ఉంటుంది. చూడండి, అంటే పట్టు వెరైటీస్ చూసుకోవాలనుకుంటే మీరు తప్పకుండా షాప్ అనేది విజిట్ చేయండి. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి. ఓన్లీ 1800.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది వచ్చేసి ఆర్ని పట్టు మేడం. మనకి ఇది టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ వచ్చేసి కాపర్ జరీతో కంచి బార్డర్ వస్తుందండి.
ఇలా
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి చిన్న లైన్స్ ఉంటుంది. చూడండి, పళ్ళు కూడా 1 మీటర్ రిచ్ పల్లె వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుందండి.
ఓకే,
క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది. శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2000 రూపీస్ అండి.
2000 రూపీస్లో వస్తాయండి ఇవి కూడా. ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ అయితే చాలానే వచ్చాయి.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి. ఓన్లీ 2000.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది వచ్చేసి ధర్మవరం పట్టుమా, లెంత్ బార్డర్ వచ్చేసి మనకి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీ విత్ కాపర్ జరీతో బుటా వెరైటీస్ ఉందండి. బ్రోకెట్ బుట్ట, పై బార్డర్ కూడా చిన్న బార్డర్, పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ అండి. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. వీటి ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1500 అండి. ఆఫర్లో ఇస్తున్నాం ఇది.
1500 ఓన్లీ.
క్లాత్ కూడా స్మూత్గా ఉంటుంది. శారీ కూడా లైట్ వెయిట్ వస్తుందండి. ప్లస్ శారీ కూడాను పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది. ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
ఓకే,
ఓన్లీ 1500. ఇది వచ్చేసి పసిడి పట్టు మేడం.
పసిడి పట్టు.
చూడండి,
అసలు కలర్ చాలా కొత్తగా యూనిక్గా ఉంది చూసారా. వీవింగ్ కూడా మీనాకారి వీవింగ్ హైలైట్ అయి కనబడుతుంది. బిగ్ బార్డర్, పైన కడి బార్డర్ ఇచ్చారు. పళ్ళు
క్లాత్ కూడా చాలా స్మూత్ వస్తుంది మా. ఇది చాలా సాఫ్ట్ ఉంటుంది.
సాఫ్ట్గా
1 మీటర్ రిచ్ పల్లె వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుందండి.
బ్లౌజ్
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 4500 అండి.
4500.
ఇది మీరు ప్యూర్ కాంజీవరం కంచిపట్టులో కావాలనుకుంటే 25,000 వచ్చే డిజైన్స్ అండి ఇవి. పసిడి పట్టులో మాత్రం మనకు ఓన్లీ 4500. చాలా రిచ్ లుక్ ఉంటాయి. ఇది వెడ్డింగ్ కూడా మంచి శారీస్ అండి.
ప్రతి డిజైన్లో కూడా మనకి కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. మీరు షాప్ విజిట్ చేశారంటే ఇలాంటి మరెన్నో కలెక్షన్ కూడా చూసుకోవచ్చు. మన దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ కూడా అవైలబుల్ ఉంటుందండి. మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. అలానే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ కూడా అడిషనల్గానే ఉంటుంది. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఇవి.
డిజైన్స్ చూసారా, ఇన్ని వచ్చేసాయి. 4500
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇలా. సో చూసారు కదండి, ఈసారి అయితే పట్టులో కూడా మంచి వెరైటీస్ వచ్చాయి బెస్ట్ ప్రైస్లో. అలాగే ఫ్యాన్సీ పార్టీ వేర్ శారీస్ చాలా ఉన్నాయి. ఒకసారి మీరు విజిట్ చేసేసేయండి. డిజైన్స్ అన్ని పర్సనల్గా చూసుకోవడానికి ఉంటుంది. పెట్టుబడికి కూడా బెస్ట్ శారీస్ వచ్చాయండి. వీడియో అయితే నచ్చి ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.